యాపిల్ iOS devices కోసం Facebook సంస్థ Paper అని చెప్పేసి ఒక కొత్త అప్లికేషన్ రిలీజ్ చేసింది. సో దీని ద్వారా మనం మన ఫేస్బుక్ ఫ్రెండ్స్ యొక్క న్యూస్ స్టోరీస్తో పాటు ఎట్ ఏ టైము మన వేరియస్ మన ఇంట్రెస్ట్ ఉన్న సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ని సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూస్తాను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ Paper అనే దాన్ని ఇన్స్టాల్ చేస్తే కనుక ఏ iPhone లో అయినా కానీ ఆటోమేటిక్గా ఫేస్బుక్ అనేది ఒక సెక్షన్ ఉంటుంది. సో ఫేస్బుక్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి మన ఫేస్బుక్ ఫ్రెండ్స్ షేర్ చేస్తున్న డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ అనేది ఇక్కడ కనపడుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా కంటెంట్ని ఇక్కడ మన నోటిఫికేషన్స్ కావచ్చు, మెసేజెస్ కావచ్చు, సింపుల్గా ఒక మన నార్మల్ ఫేస్బుక్ అప్లికేషన్ ఎలాగైతే ఉంటుందో సో అప్లికేషన్ లాగే మనకే ఇది కూడా ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఇమేజ్ మన స్క్రీన్లో పట్టకుండా ఇంకా పెద్దగా కావాలంటే కనుక జస్ట్ మనం ఫోన్ని అటు ఇటు టిల్ట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా చూడండి మనం ఎలాగైతే ఇమేజ్ పెద్దగా ఉన్న ఇమేజ్ టిల్ట్ అవుతుందో మీరు గమనించవచ్చు. వన్స్ దాన్ని చదవడం పూర్తయిన తర్వాత మళ్ళీ మనం మన సైడ్కి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక ఫేస్బుక్ అనే దాన్ని క్లిక్ చేసి ట్యాప్ చేసిన తర్వాత మనం ఎడిషనల్గా ఏదైనా సెక్షన్స్ని యాడ్ చేసుకుని ఉంటే లెఫ్ట్ సైడ్కి ఇచ్చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేను టెక్ అనే సెక్షన్ని యాడ్ చేస్తున్నాను. సో లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ చేస్తే కనుక టెక్ అనే సెక్షన్లో డిఫరెంట్ స్టోరీస్ కనపడుతూ ఉన్నాయి. ఏదైనా పర్టికులర్ స్టోరీని చదవాలంటే కనుక దాన్ని ట్యాప్ చేసేస్తే సరిపోతుంది. సో ఆటోమేటిక్గా దాన్ని ట్యాప్ చేస్తే అది ఫుల్ సైజులో మనకి అంటే ఎలాగైతే RSS feeds ఇలాంటివి ఓపెన్ అవుతూ ఉంటాయో సో ఆ విధంగా ఆ స్టోరీ ఓపెన్ అవుతుంది. సో ఇలాగా కొత్తగా ఏదన్నా సెక్షన్స్ మనం యాడ్ చేసుకోవాలంటే కనుక ఇక్కడ డిఫరెంట్ సెక్షన్స్ ఎంటర్టైన్మెంట్ సంబంధించి, ఎంటర్ప్రైజ్కి సంబంధించి, పాప్ లైఫ్కి సంబంధించి, క్రియేటర్స్, ఇలాగ డిఫరెంట్ కేటగిరీస్కి సంబంధించి ఐడియాస్ కావచ్చు, రకరకాల కేటగిరీస్కి సంబంధించిన ఇవి ఇన్ఫర్మేషన్ యాడ్ అవుతూ ఉంటుంది. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ స్కోర్స్ లాంటివి ఏదైనా కావాలనుకుంటే స్కోర్స్ అనే దాన్ని మనం ట్యాప్ చేసేసి పైకి డ్రాగ్ డ్రాప్ చేసుకున్నామంటే కనుక ఆటోమేటిక్గా అది కూడా ఆ పర్టికులర్ సెక్షన్ వచ్చి చేస్తుంది. ఫైనల్గా డన్ అనే బటన్ మనం ప్రెస్ చేసుకున్నామంటే కనుక ఇక్కడ నుంచి ఆ కొత్త స్టోరీస్ కూడా మనకి దీంట్లో వచ్చి యాడ్ అవుతూ ఉంటాయి. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in site visit చేయగలరు.